ఏర్పడ్డ మన కాకినాడ నగరం ముంపుకు గురవకుండా, వరదలకి ముంపుకు గురవకుండా హోప్ ఐలాండ్ కాపాడుద్ది, అంటే ఆశ కల్పించేది. అలాంటి హోప్ ఐలాండ్ లో ఒక్కొక్క ఫోటో చూస్తా ఉంటే ఇసుక తవ్వి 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 ఆఖరికి అది ఈ రోజున లైట్ హౌస్ దాకా వెళ్ళిపోయింది. ఇది ఇక్కడ అడ్డగోలుగా ఇసుక తవ్వేశారు. మీ బెర్తుల్ని కట్టడానికి హోప్ ఐలాండ్ సహజంగా నగరాన్ని రక్షించే ఇసుక మేటల్ని మీరు బెర్త్ నెంబర్ ఫైవ్ సిక్స్ సెవెన్కి వాడేశారని చెప్పి ఖనిజ శాఖ, మైనింగ్ శాఖ వాళ్ళకి మీరు డబ్బులు కట్టాలని చెప్పి దాదాపు ఆరు కోట్లు ఎంతో వారికి లెటర్ కూడా పంపిస్తే ఈ రోజుకి ప్రభుత్వం స్పందన లేదు. కేవీ రావు గారు చెప్తా ఉన్నాం, నాకు మీరు తెలుసు, నాకు మీరు చేసిన అవకతవకలు కానీ, మెల్లడి వెంకటేశ్వరరావు గారు చెప్తా ఉన్నాం, మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు కాపాడలేరు, లోకేష్ గారు కాపాడలేరు, అంతకు ముందు ఉన్న కాంగ్రెస్ నాయకులు కాపాడలేరు. మీ వెనక ఎవలాంటి వాళ్ళు ఉన్నా సరే, ఎవరు ఉన్నా సరే, కేవీ రావు గారికి నేను కాకినాడ నుంచి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం, మీరు చేసిన అవినీతి కానీ అడ్డగోలు దోపిడీని కానీ జనసేన ఖచ్చితంగా మిమ్మల్ని అమెరికా నుంచి ఇక్కడికి పిలిపించి మీరు చేసిన తప్పిదానికి, మీరు చేసిన దోపిడీని మేము ఖచ్చితంగా ప్రజా కోర్టులో పెడతాం, మీ చేత పన్ను కట్టిస్తాం, మీరు చేసిన తప్పుల్ని ప్రజా ప్రజల ముందు పెడతాం. దయచేసి మీరు ద్రాక్ష తోటల్లో కూర్చొని ప్రత్యేక విమానాలు అమెరికాలో తిరిగితే ప్రజల మీద మీ దృష్టి లేదు అనుకోకండి. ఖచ్చితంగా మా అందరి దృష్టి కేవీ రావు గారు, మీరు మాకు చేసిన ద్రోహం, మా ఎస్సీజెడ్లు రైతులకు చేసిన ద్రోహం, మీరు మా మత్స్యకారులకు చేసిన ద్రోహం, మీకు అండగా నిలబడ్డ వారందరినీ మమ్మల్ని మాకు బాధ కలిగించింది. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి దయచేసి మర్చిపోకండి. అలాగే మా ఒకటే నేను కోరుకుంటున్నా.